రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ కింద చూసుకుంటే మాత్రం ఈ రోజు 6వ తారీఖు అండి. మనం ప్రజెంట్ మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు దగ్గర దగ్గర మహబూబాబాద్ మార్కెట్ మొత్తం అయితే నిండిపోవడం అయితే జరిగింది. నిండిపోవడం అంటే దగ్గర దగ్గరగా ఎప్పుడు రాని మిర్చి అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. అంటే నిన్న 5వ తారీఖు నుంచి 6వ తారీఖు పొద్దున్న 8 గంటల వరకు అయితే దగ్గర దగ్గర 15,000 నుంచి 16,000 బస్తాలు అయితే రావడం జరిగింది. అందరిది ఒకటే రోజు కొనుగోలు చేయాలని మహబూబాబాద్ మార్కెట్లో ఈ రోజైతే ఇప్పటి వరకు 5 వరకు అయితే మనకైతే కొనుగోలు అయితే జరిగింది. అంటే అన్ని లాట్లు తిరిగి చూడడం అయితే జరిగింది. ఇంకో విషయం ఏంటంటే రేపు శుక్రవారం అనమాట. రేపు శుక్రవారం నుంచి ఆదివారం వరకు అయితే మార్కెట్ అయితే లేదు. చాలా మందికి మెయిన్గా ఈ వీడియో తీయడానికి కారణం మార్కెట్ అయితే లేదు. ఈ రోజు మనం నిన్న ట్రేడ్ చూసుకుంటే మాత్రం నిన్న మహబూబాబాద్ మార్కెట్లో 14,120 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ రోజు ఇంకా రేట్ రావడానికి 8 నుంచి 7 వరకు అయితే రేట్ అయితే వస్తుంది. ఎందుకంటే దగ్గర దగ్గర 15 నుంచి 16 వేలు బస్తాలు తీసుకెళ్ళారు కాబట్టి రేట్ అయితే ఈ విధంగా అయితే మనకైతే సాయంత్రం 7 గంటలకైతే వస్తూ ఉన్నది. అదేవిధంగా మనము ఖమ్మం మార్కెట్ రేట్ చూసుకుంటే మాత్రం 14,050 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా వరంగల్ మార్కెట్ చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్లో 14,150 రూపాయలు అయితే తేజ సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం గుంటూరు మార్కెట్ వచ్చేసరికి సూపర్ డీలక్స్ క్వాలిటీలు వచ్చేసరికి 14,000 రూపాయలు అయితే జెండా పాట చేయడం జరిగింది. ఇక మనము బెస్టులు చూసుకుంటే మాత్రం బెస్టులు అన్ని మార్కెట్లో కలుపుకుంటే మాత్రం మనం వరంగల్ కానివ్వండి, మహబూబాబాద్ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, ఈ మార్కెట్లలో కొనుగోలు ఎలా ఉందంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం 13,700 నుంచి 13,500, 600, 800 వరకు అయితే బెస్టులు ఉన్నాయన్నమాట. సో బెస్టులు అంటే మనకు ఒక్కొక్క కాయ కొంచెం 10 కాయలు పెద్దగా ఉంటే 1, 2 చిన్నగా ఉంటాయి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే కొంచెం డ్రైగా, మరి ఎక్కువ డ్రైగా ఉండకుండా నార్మల్ మీడియం డ్రైలో ఉంటాయి, కొంచెం మెత్తలు ఉంటాయి. అదేవిధంగా ఇక మనము బెస్ట్లు చూసినాం కదా, ఇక కొంచెం కొంచెం డ్రై ఎక్కువ ఉండి మంచి కలరు షైనింగ్ ఉన్న మిర్చి వచ్చేసరికి మనకు 13,200, 13,000 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మెతకలు తీసుకొస్తే మాత్రం మెతకలు వచ్చేసరికి కొంచెం మనకు ఇట్లా కొట్టగా మన మెతక మీకు అందరికి తెలుసు కదా, మెతక వచ్చేసరికి కొంచెం పళ్ళు మెత్తుకుంటే మాత్రం మెత్తుకుంటుంది అనమాట. అవి వచ్చేసరికి 12,500 నుంచి 18,800 వరకు అయితే ఉంది. 12,800, 12,500 వరకు అయితే మెతకలు అయితే కొంటా ఉన్నారు. అదేవిధంగా మనం తాలకాయలు చూసుకుంటే మాత్రం తాలకాయలు వచ్చేసరికి 6,000 నుంచి 6,200 హైయెస్ట్ అనమాట. అదేవిధంగా ఇక కింద మీడియం మన తాలకాయల్లో కొంచెం పాల తీసుకుంటే మాత్రం పాల అంటే కొంచెం మనకు పచ్చికాయలు ఇక ఏరి ఏరినాయి మంచి మన పళ్ళు పళ్ళు ఉంటాయి కదా, అవి వచ్చేసరికి 4,000 రూపాయలకి అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మీరు కూడా అది తెలుసుకోండి. కొంచెం డ్రై ఉంటే మాత్రం 5,500, 5,000, అదేవిధంగా 6,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది తాలకాయలు. ఇదే విధంగా మనం దీపిక రకాలు చూసుకుంటే మాత్రం దీపిక రకాలు వరంగల్లో ఉంటాయి అనమాట. అవి మాత్రం 27,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉన్నది. వండర్ హాట్, సారీ, దీపికలు 16,700. అదేవిధంగా వండర్ హాట్ చూసుకుంటే మాత్రం వండర్ హాట్ 16,700 రూపాయలు వండర్ హాట్ అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా 341 వచ్చేసరికి 14,000 రూపాయలు, 341 14,000 రూపాయలు వరంగల్ మార్కెట్ అండ్ ఖమ్మం, గుంటూరు మార్కెట్లో. ఈ విధంగా అయితే మన మహబూబాబాద్ మార్కెట్లో అయితే తేజాలు కానివ్వండి, మనకు తేజ రకాలే మహబూబాబాద్ మార్కెట్లో వస్తుంది, ఖమ్మం మార్కెట్లో వస్తుంది. అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనకు మీడియాలు బెస్టులు, అదేవిధంగా సూపర్ డీలక్స్ క్వాలిటీలు మాత్రం మీడియాలు మాత్రం 13,200, బెస్టులు వచ్చేసరికి 13,500 నుంచి 13,700. ఇక సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 13,800 నుంచి 14,100 రూపాయల అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా ఈరోజు మాత్రం మార్కెట్ మాత్రం 15,000 బస్తాలు రావడంతో కొనుగోలు అక్కడికక్కడే ఆపేశారు. రేపు కూడా మార్కెట్ లేదు. మెయిన్ విషయం రేపు లేదు, మనకు <clears throat> 3 రోజుల వరకు మార్కెట్ లేదండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెటే లేదు, మిగతా మార్కెట్లు ఉన్నాయి.